నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే బేటా. ఉమా మహేశ్వరి.
ఉమా మహేశ్వరి. లోకలేనా ఆంటీ సికింద్రాబాద్?
లోకలేనే.
సో ఆంటీ, ఇప్పుడు లోకల్లో పద్మారావు అన్న వ్యక్తి పైన ఒక క్రియేషన్ స్టార్ట్ అయిపోయింది. ఆయననే గెలుస్తాడు, ఆయన వస్తేనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగా ఆయన, మీరు సికింద్రాబాద్లోనే ఉన్నారు కాబట్టి ఆయన పనితీరు ఎట్లుంటుంది ఇక్కడ?
పర్లేదు, బాగా చేస్తాడు.
బాగా చేస్తాడు.
బాగా చేస్తాడు. గెలుస్తాడు. తనే గెలుస్తాడు.
ఎందుకని అంటే నమ్మకం.
నమ్మకం. ఆయన అట్లా చేస్తాడు కాబట్టి నమ్మకం. గెలుస్తాడు. పక్కా వస్తాడు.
పక్కా గెలుస్తాడు. ఇంతకుముందు ఎంపీగా కిషన్ రెడ్డి ఉండు కదా, ఆయన పనితీరు ఎట్లుండే ఇక్కడ?
ఏం లేదండి ఆయన.
ఏం లేకుండే.
ఏం లేదు.
కనీసం ఎప్పుడన్నా మీ సమస్యల పైన ఎప్పుడన్నా ఆయన రావడము, ఒక మంత్కో లేకపోతే నెలకి ఒకసారో లేదంటే సంవత్సరానికి ఒక 2 సార్లు అన్నా జనాల్లోకి రావడము, మీ సమస్యలను తెలుసుకోవడం ఏమన్నా చేస్తుండేనా?
ఏం లేదండి. ఆయన అసలు రాకపోయేవాడు. ఏం సమస్యలేమి వచ్చి అసలు ఎలక్షన్‌లో టైంలోనే వస్తారు. మళ్ళీ మిగతా టైంలో రారు వాళ్ళు. అసలు వచ్చి మాదేందనేది కూడా వాళ్ళు తెలుసుకోరు అసలు. మా బాధలేదో మేము పడతాం. అసలు మేము ఇంటికి పోయి కలిసినా కూడా ఏం రెస్పాండ్ అవ్వరు వాళ్ళు.
ఏం అవ్వరు. సో అండి, ఇంకొకటి కూడా విన్నాము.
ఏం అవ్వరు.
సో కోవిడ్ టైంలో అందరూ హాస్పిటల్ లేదంటే ఫుడ్ అలాంటివి డొనేట్ చేస్తే, యాజ్ ఎ ఎంపీగా ఉన్నప్పుడు ఆయన కురుకురలు అలాంటివి డొనేట్ చేసిండంట కదా, పంచడం చేసిండంట కదా, నిజమేనా?
మా సైడ్ అయితే ఏం చేయలేడు.
కురుకురలు కూడా పంచలేదా మీ సైడ్?
ఏం పంచలేదండి. ఏం పంచలేదు. మాకు అసలు ఈ సైడ్ అయితే ఏం చేయలేదు మాకు. మా బాధలేదో మేము పడ్డాం కరోనా టైంలో గానీ తను ఏం చేయలేదు మాకైతే.
సో పద్మారావు మీద మీ ఒపీనియన్ ఏంటంటే మరి?
పద్మారావు చేస్తాడు. హెల్ప్ చేస్తాడు అందరికి. పోయినా గూడా అడుగుతాడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి అని జెప్పి వాళ్ళ పీఏని కలిసినా మళ్ళీ మాట్లాడిపిస్తాడు.
రెస్పాన్స్. ఓకే.
నేనే ఎళ్ళాను. మా షాప్ ఎళ్తే మా షాప్ గురించి నేనే ఎళ్ళాను.
ఓకే.
పెట్టిస్తాను ఎక్కడనన్నా మీరు చూసుకోండి మేము పెట్టిస్తానమ్మని ధైర్యం అయితే ఇచ్చాడు తను. ఒక్కటిసారి కాదు 4, 5 సార్లు నేనెళ్ళాను. కలిసాను తను పద్మారావుని గూడా.
ఓకే.
ప్రస్తుతానికి మేము ఇక్కడ పెట్టుకున్నాము.
సో ఆంటీ, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చేసైతే ఎంపీగా dhanam nagander గారికి టికెట్ ఇచ్చినారు. సో తన మీద ఆయన ఎవరో కూడా తెలియదా?
ఆయనెవరో మాకు తెలియదండి. మాకు తెలియదు. మేము ఇంతవరకు చూడలేదండి. తెలియదు. మాకు పద్మారావు అంటే పద్మారావు, శ్రీనివాస్ యాదవ్ వాళ్ళంటే తెలుసు గానీ, మాకసలు ఎవరో ఆయన తెలియనే తెలియదు. ఆయన పేరు ఇప్పుడే ఫస్ట్ టైమ్ వింటున్నాం మేము.
ఓకే. ఓకే. అంటే కాంగ్రెస్ నుంచి ఆయనకు టికెట్ ఇచ్చినారనమాట సికింద్రాబాద్.
ఆయన ఎవరో తెలియదండి మాకు.
ఓకే. సో ఓవరాల్గా ఎవరు విన్నర్ అవుతారు అనుకోవచ్చు ఇక్కడికి?
పద్మారావు.
పద్మారావు పక్కానా ఆంటీ?
పక్కా పక్కా. ఆయన మాట మీద అంత నమ్మకం ఉంది. ఆయన పక్కా చేస్తాడు. పనులైతే చేస్తాడు. హెల్ప్ కూడా చేస్తాడు.